Hi students, this is Phani, welcome back to my channel. ఆంధ్రప్రదేశ్కి సంబంధించి EAPCET counselling final phase, ఇంకా చాలా సీట్లు మిగిలిపోయినాయి, మీ అందరికీ తెలిసిందే. మనకి జేఈ మెయిన్కి సంబంధించిన జోసా, సీసాబ్ అన్నీ అయిపోయినాయి. తెలంగాణలో కూడా ఎంసెట్ కౌన్సిలింగ్ 3 రౌండ్స్ అయిపోయినాయి. ఆంధ్రప్రదేశ్ సంబంధించి 2 రౌండ్స్ అయిపోయినాయి. ఇంకా ఫైనల్గా మిగిలిపోయిన సీట్ల కోసం, ఆంధ్రప్రదేశ్ ఇంజనీరింగ్ కాలేజీల్లో మిగిలిపోయిన సీట్ల కోసం ఫైనల్ రౌండ్ నోటిఫికేషన్ అయితే వచ్చింది. దానికి సంబంధించిన డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో మీకు. So registration from 19th August to 21st August అని ఇచ్చారు. రిజిస్ట్రేషన్ ఎవరికి అంటే ఇంతకుముందు మీరు ఎంసెట్లో కనుక అప్లై చేసుకోకుండా ఉన్న వాళ్ళకి మాత్రమే ఇది. అప్లై చేసుకోకుండా ఉన్న వాళ్ళు మళ్ళీ కొత్తగా రిజిస్టర్ అవ్వాల్సి, ఇప్పటివరకు ఎంసెట్లో మీరు రిజిస్టర్ అవ్వలేదు కాబట్టి అమౌంట్ కట్టి మీరు రిజిస్టర్ అవ్వాల్సి ఉంటుంది. 19th August నుంచి 21st August లోపల రిజిస్టర్ అవ్వాలి. రిజిస్టర్ అయిన వాళ్ళు వెరిఫికేషన్, మీ సర్టిఫికేట్స్ ఆన్లైన్లో అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఆన్లైన్లో అప్లోడ్ చేస్తే అవన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేస్తారు ఆన్లైన్లో. ఆన్లైన్లో కనుక ఏదైనా వాళ్ళకి ప్రాబ్లం అనిపిస్తే హెల్ప్ లైన్ సెంటర్స్ దగ్గరలో ఉంటాయి, ఆ హెల్ప్ లైన్ సెంటర్కి మీరు వెళ్ళాలి. ఇవన్నీ కొత్తగా ఎంసెట్కి అప్లై చేస్తున్న వాళ్ళు, ఇప్పటివరకు ఫస్ట్ 2 ఫేసెస్లో కూడా అప్లై చేయని వాళ్ళకి verification uploads from 19th to 22nd. So మీరు రిజిస్టర్ అవ్వడానికేమో 19th నుంచి 21st లోపల, అలాగే వెరిఫికేషన్ ఆఫ్ సర్టిఫికేట్స్ అనేది 19th నుంచి 22nd వరకు, వెబ్ ఆప్షన్స్ అనేది 20th August నుంచి 22nd August వరకు ఇచ్చారు. జస్ట్ 3 డేస్ మాత్రమే. అలాగే చేంజ్ ఆఫ్ వెబ్ ఆప్షన్స్ని, వెబ్ ఆప్షన్స్ మీరేమన్నా ఆల్రెడీ పెట్టుకున్న వాటికి ఏదన్నా మార్పులు చేర్పులు చేయాలి, ఆర్డర్ ఏమైనా మార్చుకోవాలంటే 23rd August చేసుకోవచ్చు. అలాట్మెంట్ ఆఫ్ సీట్స్ అనేది 26th August ఇస్తున్నారు. తర్వాత ఫిజికల్ రిపోర్టింగ్ అనేది 26th August నుంచి 30th August వరకు ఇవ్వటం అయితే జరుగుతుంది. ఇది కొత్తగా లేటెస్ట్గా వచ్చినటువంటి ఎంసెట్ కౌన్సిలింగ్ సంబంధించిన షెడ్యూల్. ఈ షెడ్యూల్లో మీరు ఆల్రెడీ ఫస్ట్ ఫేజ్ 1 ఫేజ్ 2లో పార్టిసిపేట్ చేసిన స్టూడెంట్స్ కూడా పార్టిసిపేట్ చేయొచ్చా లేదనే విషయం మరి అయితే వాళ్ళు ఎక్కడ మెన్షన్ చేయలేదు. జనరల్గా అయితే ఉంటుంది. మరి ఇది ఓన్లీ కొత్త స్టూడెంట్స్ సంబంధించిన ఇదిలాగానే ఉంది, ఎక్కడా కూడా దానికి సంబంధించిన డీటెయిల్స్ అయితే ఇవ్వలేదు. అలాంటిది ఏమైనా వస్తే మీకు నేను లైవ్లో డిస్కస్ చేస్తాను. ఇది కొత్త షెడ్యూల్. ఎంసెట్లో మీకు కనుక ర్యాంక్ వచ్చి ఉండి మీరు అప్లై చేసుకోకుండా జోసాని కానీ సీసాబ్ని కానీ నమ్ముకొని ఉండి, లేదా వేరే కాలేజీలు నమ్ముకొని ఉండి మీకు ఎక్కడ సీటు లేకపోతే ఎంసెట్ తెలంగాణ ఏపీలో కూడా చాలా కాలేజీలు మంచి కాలేజీలు ఉన్నాయి. థర్డ్ ఫేజ్ కౌన్సిలింగ్ సంబంధించిన షెడ్యూల్ అయితే ఇది. సో దీన్ని బట్టి మీరు ఫాలో అయిపోండి. 19th నుంచి 26, జస్ట్ 1 వీక్ గ్యాప్లోనే మొత్తం అంతా అయిపోతుంది. కాలేజీ రిపోర్టింగ్ అనేది 26th August నుంచి 30th August లోపల, అంటే సెప్టెంబర్ 1 నుంచి ఆటోమేటిక్గా క్లాసెస్ అనేవి దాదాపుగా స్టార్ట్ అవుతాయి. So wish you all good luck guys. ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే మనం లైవ్కి వచ్చినప్పుడు మాట్లాడుకుందాం. Thank you.